మాకు ఈ జాబు బాగా నచ్చింది.
నమస్కారం అండి, నా పేరు జోగిరత్నం. నేను తిమ్మాపురం. ఎంవీఆర్ గ్రూప్లో సభ్యురాలుగా చేర్చినందుకు మీకు కృతజ్ఞతలు. నేను శిక్షణ పొంది లబ్ధి పొందుతున్నాను. అందుకు ఎంవీఆర్ గ్రూప్కి చాలా చాలా ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు వనజ. నేను మింది గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. ఎంవీఆర్ సంస్థలో నేను శిక్షణ పొంది ఉపాధి కలిగి కల్పించినందుకు వాళ్ళ ఎండీ గారికి ఫస్ట్గా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఖాళీగా ఉంటున్న మహిళలందరికీ ఇంటి వద్ద నుంచే పని అనే ఒక కొత్త కాన్సెప్ట్ కనిపెట్టి మహిళలందరికీ చాలా ఆదర్శంగా నిలబడుతున్నారు. మరియు నేను రీసెంట్గా ఇందులో జాయిన్ అయిన తర్వాత వాళ్ళు నాకు ఇంటికి పని ఇచ్చారు. ఆ పని చేసినందుకు గాను వాళ్ళు పేమెంట్ కూడా ఇచ్చారు వాళ్ళ ఎండీ గారు. ముందు ఆ ఎండీ గారికి, వారి సంస్థ వారికి ధన్యవాదములు తెలుపుకుంటున్నాను. Thank you sir, thank you so much sir.
నా పేరు సంధ్యావాణి. నేను కాళికానగర్ నుంచి వచ్చాను. ఎంవీఆర్ గ్రూప్ వారు నాకు శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించారు. వాళ్ళు ఇచ్చిన వరకు నేను కంప్లైంట్ చేశాను. నాకు దానికి తగ్గట్టు అమౌంట్ కూడా ఇచ్చారు. Thank you sir.
నా పేరు ఎస్ వేణుగోపాల్ నాయుడు, హైదరాబాద్, షాపూర్ నగర్, జీడిమెట్ల. ఎంవీఆర్ గ్రూప్ వారు శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించినందు, వాళ్ళు ఇచ్చిన వర్క్ పూర్తిగా సకాలంలో చేసినందుకు గాను తగిన మనీ ఇచ్చినారు. Thank you sir, thank you sir.
నా పేరు మాహేజబీన్. నేను హిందూపురం నుంచి మాట్లాడుతున్నాను. ఎంవీఆర్ సంస్థ వారు నాకు పని నేర్పించి, ఇంట్లోనే ఉండి సంపాదించుకోవడం నేర్పించి అవకాశం ఇచ్చినందుకు ఎంవీఆర్ సంస్థ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఎంవీఆర్ సంస్థ వారు దివ్యాంగురాలైన నాకు ఎటువంటి రుసుము లేకుండా ఉపాధి కల్పించినందుకు ధన్యవాదములు.
ఎంవీఆర్ సంస్థకి నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంవీఆర్ సంస్థకి హ్యాపీ న్యూ ఇయర్. మేము ఎంవీఆర్ సంస్థలోని స్టార్ట్అప్ బిజినెస్లో వర్క్ చేసినందుకు గాను మాకు తగిన అమౌంట్ ఇచ్చారు. దానికి thank you అండి.
మాకు శిక్షణ ఇచ్చిన విధంగానే మేము ఇంటి దగ్గరే పని చేసుకోవడానికి సులభంగా ఉంది.
ఎంవీఆర్ గ్రూప్ గ్రూప్ సంస్థ వారికి నా ధన్యవాదములు. వర్క్ ఫ్రమ్ హోమ్ అనే దాంట్లో నేను పాల్గొన్నాను. దాంట్లో ఫస్ట్ టైం పూసలు గుచ్చినందుకు నాకు తొమ్మిది వందల నలభై రూపాయలు ఇచ్చారు. వాళ్ళకి నా కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. నా పేరు వరలక్ష్మి. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. స్టార్టప్ బిజినెస్ ద్వారా ఇంటి వద్ద ఉపాధి కల్పించి దానికి తగిన అమౌంట్ ఇచ్చినందుకు ఎంవీఆర్ గ్రూప్ వారికి ధన్యవాదములు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా ఊరు పెద్దాపురం. నా నా పేరు పద్మావతి. స్టార్టప్ బిజినెస్లో వర్క్ ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్కారాలండి. నా పేరు జ్యోతి, మాది ఏలేశ్వరం. స్టార్టప్ బిజినెస్లో నాకు వర్క్ ఇచ్చినందుకు దాని తగ్గ అమౌంట్ ఇచ్చారు. ధన్యవాదాలు. Thank you.
నమస్కారం, నా పేరు రంగమ్మ. ఎంవీఆర్ సంస్థలో పనిచేస్తున్నాను. నాకు మెటీరియల్ పంపించినారు, కుట్టి పంపిన నాకు తగిన అమౌంట్ వచ్చింది.
నా పేరు మిర్సిరాణి, ఊరు ద్వారపూడి. ఇంటి వద్ద నుండి ఉపాధి కల్పించినందుకు ఎంవీఆర్ సంస్థకు ధన్యవాదాలు.
నమస్కారం అండి, నా పేరు రమాదేవి, తూర్పుగోదావరి జిల్లా నుంచి వచ్చాను. శిక్షణ శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించినందుకు ధన్యవాదాలు. ఇలా మాకు మా ఊర్లో కూడా ఇలాగా ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాను. అందరూ ఈ వర్క్లో ఉండాలని.
నమస్కారం అండి, నా పేరు బి సంధ్య, దేశపత్రపాలెం నుండి వచ్చాను. ఎంవీఆర్ సంస్థ వారు శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించినందుకు కృతజ్ఞతలు. ఎన్నో సమస్యల్లో ఉన్న మాకు ఎంవీఆర్ సంస్థ వారు ఈ ఉపాధి కల్పించినందుకు, జీవన ఉపాధి కల్పించినందుకు కృతజ్ఞతలు.
నమస్కారం అండి, నా పేరు పూర్ణచంద్రరావు.